నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఎనభై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నాన్న మాటల్లోని గొప్పతనం మనకు అర్థమయ్యే నాటికి మన మాటల్ని తప్పు పట్టే కొడుకులు సిద్ధంగా ఉంటారు. నాన్న మాటల ఘనత మనకు తెలిసెడు నాటికి మన మాటల నెల్ల నాలకించి తప్పు పట్టే కొడుకులు సిద్ధముగనుంద్రు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.